Mangalagiri C I T U కార్యాలయంలో పారిశుద్ధ ఇంజనీరింగ్ కార్మికుల విస్తృత సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో A P municipal workers employees federation నాయకులు కె ఉమామహేశ్వరరావు, CITU నాయకులు ఎం రవి, బాలాజీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు జీతాల పెంపు కోసం ఉద్యమం ప్రారంభించారు. అట్లాగే పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు తల్లికి వందనం పథకం ఈరోజు వాళ్ళ కుటుంబాలకు రాలేదనేటువంటి తీవ్ర నిరాశతో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పన్నెండవ తేదీ తల్లికి వందనం పథకం ప్రారంభించినప్పుడు జీవో నంబర్ ఇరవై ఆరు జారీ చేశారు. ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించారు ఆ జీవోని. అటువంటి జీవోలో పారిశుద్ధ్య కార్మికులకి ఆదాయ పరిమితితో సంబంధం లేకుండా తల్లికి వందనం పథకం అమలు చేస్తామని చెప్పారు. కానీ ఆచరణలో ఎక్కడ కూడా పారిశుద్ధ్య కార్మికుల పిల్లలకి ఈ తల్లికి వందనం పథకం పదిహేను వేల రూపాయలు రాలేదు. అందువల్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా జీవోలో పేర్కొన్నప్పటికీ పారిశుద్ధ్య కార్మికులకు కూడా ఎగనాం పెట్టింది. ఎప్పటి నుంచో ఇంజనీరింగ్ కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు చేయట్లా. కారణం పట్టణాల్లో పన్నెండు వేల రూపాయల ఆదాయం దాటిపోయిందని చెప్తున్నారు. ఇవాళ పన్నెండు వేల రూపాయలు పెట్టి ఏం తినగలుగుతారు, ఏం కొనగలుగుతారు? ఇంటి కిరాయిలు కట్టుకోలేని పరిస్థితి, కరెంటు బిల్లులు కట్టుకోలేని పరిస్థితి, పెరుగుతున్నటువంటి నిత్యావసర సరుకుల ధరలతో కుటుంబాలను బతికించుకోవటమే కనాకష్టంగా ఉండి పస్తులతో బతుకుతున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికుల్ని మీకు సంక్షేమ పథకాలు అమలు కావని చెప్పి గత ప్రభుత్వం చెప్పింది, ఈ ప్రభుత్వం చెప్పింది. ఏ ప్రభుత్వం ఉన్నా ఇంజనీరింగ్ కార్మికుల్ని దగా చేస్తున్నారు. ఇప్పటికైనా ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. ఇంజనీరింగ్ కార్మికుల జీతాల పెంపుకి, సంక్షేమ పథకాల అమలు కోసం, అట్లాగే గత పదిహేడు రోజుల సమ్మె సందర్భంగా రిటైర్మెంట్ బెనిఫిట్ కానీ, దాన సంస్కారాలకు పదిహేను వేల నుంచి ఇరవై వేలు పెంపు, ఎక్స్గ్రేషియో ఐదు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయలు పెంపు కానీ, చనిపోయినా లేకపోతే ఆప్కాస్ ద్వారా రిటైర్మెంట్ చేసినటువంటి వాళ్ళకి, అనారోగ్యం పాలైనటువంటి వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వాలనే డిమాండ్ల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం నడుస్తూ ఉంది. అనేక చోట్ల ఇప్పటికే టెంట్లేసి ఆందోళన పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. జూలై ఒకటో తేదీ అన్ని పట్టణాల్లో కళ్ళకు గంతలు కట్టుకొని నిరసన ప్రదర్శన చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. జూలై నాలుగో తేదీన విజయవాడలో పెద్ద బహిరంగ సభ ద్వారా రాబోయే కాలంలో ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె పోరాటాన్ని అక్కడ ప్రకటించబోతా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటిలో పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంజనీరింగ్ కార్మికుల జీతాల పెంపు కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రెండు పర్యాయాలు కలిసి విన్నవించాం. మంత్రి గారికి దాదాపు పదిహేడు ఇరవై సార్లు కలిసాం.
అలాగే ఈ సమావేశానికి రాజధాని జిల్లా నాయకులు రవి గారిని కూడా వేదిక మీదకి రావాల్సి కోరుతున్నాం. అలాగే మసిలిపూడి సీను కూడా వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. సోదరి సోదరులారా, ఇప్పుడు చెప్పారు మన రాష్ట్ర కార్యదర్శి గారు చెప్పారు ఈ సమస్యల మీద. అలాగే ఈ మధ్య రూరల్ గ్రామంలో కూడా స్పష్టం జరిగిన విషయం ఏంటంటే, మీరు ఆదివారం అలాంటి.